Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది ముప్పై ఐదు. నీ ఆజ్ఞల జాడను చూసి నేను ఆనందించున్నాను, దాని యందు నన్ను నడవజేయమంటూ కీర్తనకారుడు దేవునికి మొరపెడతా ఉన్నారు. ఈ లోక సంబంధంగా మనుషులు నీటి జాడలను, ఖనిజాల జాడలను, ఇంకా లోక సంబంధంగా టెక్నాలజీ విషయంలో రకరకాల జాడలు కనుగొంటూ ఉంటారు. ఆత్మ సంబంధులైతే దేవుని యొక్క ఆజ్ఞల యొక్క జాడను కనుగొని ఆనందించి దాని చొప్పున నడుచుకునేగా ఉండాలని చెప్పి కీర్తనకారుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మొదటి పేతురు రెండు ఇరవై ఒకటో వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలు యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరలోకం నుండి ఇలా నడవాలి, అలా నడవాలని చెప్పి ఆయన ఉపదేశించలేదు. కానీ భూమి మీదకి వచ్చి ఒక శ్రేష్టమైనటువంటి మార్గాన్ని, మోక్ష మార్గాన్ని, నీతి మార్గాన్ని, సత్య మార్గాన్ని తెలియజేశారు. ఆ అడుగు జాడల్లో మనం నడిచినప్పుడు మనము దేవుని యొక్క కృపలో నిత్యము వర్ధిల్లుతాము. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్.